నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. ఇవాళ ఒక tasty tasty లడ్డు రెసిపీ చూపించబోతున్నాను. ఇదే మన yummy yummy అలాగే హెల్తీ nuvvula laddu recipe అనమాట. ఇది చాలా అంటే చాలా tasty గా సూపర్గా ఉంటుంది. ఇది మనం డైలీ ఒకటి తినడం వల్ల మనకు బాడీకి కావాల్సిన ఐరన్, కాల్షియం మంచిగా పుష్కలంగా మనకు అందుతుంది. సో ఇది tasty గా ఈజీగా ఎలా చేసుకోవాలో ఇవాళ వీడియోలో నేను చూపించేస్తాను. వీడియో ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. సో ముందుగా నువ్వులను మనము మంచిగా దూరగా వేంపుకొని తీసుకోవాలి. దానికోసం నేను ఇక్కడ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి నువ్వులను వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ అంత నువ్వులు తీసుకున్నాను. ఇలా నువ్వులు ఇందులోకి వేసుకొని ఏమాత్రం కూడా మాడనివ్వకుండా మంచిగా దూరగా వేంపుకోవాలి. అన్నీ కూడా ఈవెన్గా మంచిగా వేగేంత వరకు చక్కగా దీన్ని మనము లో ఫ్లేమ్లోనే వేంపుకోవాలి. హై ఫ్లేమ్లో వేంపడం వల్ల మనకు ఈజీగా అవి మాడిపోతాయి. అలా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకోవడం మంచిది. ఆ తర్వాత ఇవన్నీ కూడా ఇలా చక్కగా దూరగా వేంపుకున్నాక ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుని సపరేట్గా పెట్టేసుకుందాము. సో ఇక్కడ తర్వాత ఇదే ప్యాన్లోకి నేను ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్స్ అంత నెయ్యి తీసుకున్నాను. ఇలా నెయ్యి కాస్త కరిగించుకున్నాక ఇందులోకి హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. నేను ఇక్కడ మనం నువ్వులు ఎంత క్వాంటిటీ తీసుకుంటామో సేమ్ క్వాంటిటీ మనము బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇలా బెల్లం హాఫ్ కేజీ నేను ఇందులోకి వేసుకున్నాను. ఇలా సన్నగా తురుముకొనైనా తీసుకోవచ్చు, కట్ చేసి అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఇలా బెల్లంని మంచిగా కరిగించుకుంటున్నాను, చూసారు కదా. ఇలా బెల్లం కొంచెం కరిగాక నేను ఇక్కడ ఒక మూడు స్పూన్ల వాటర్ కూడా వేస్తున్నాను. వాటర్ వేసుకుని మంచిగా మనము లో ఫ్లేమ్లోనే ఈ బెల్లం అంతా కూడా కరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి కరిగించుకుంటే ఇదంతా కూడా బెల్లం పాకం ముదిరిపోతుంది. అలా కాకుండా లో ఫ్లేమ్లో మనం దీన్ని బాగా కరిగించి తీసుకోవాలి. సో ఇలా మనము బెల్లం పాకం ఏమాత్రం కూడా ముద్రనివ్వకుండా, అలాగే బెల్లం కూడా ఉండలేమి ఉండకుండా మంచిగా కరిగేంత వరకు దీన్ని చక్కగా బాయిల్ చేసుకుని తీసుకోవాలి. ఆ తర్వాత ఇలా చిన్న బౌల్లోకి కొన్ని వాటర్ తీసుకొని ఇలా మనము ఈ బెల్లం సిరప్ని ఇందులోకి వేసి ఇలా మనము షేప్ హోల్డ్ చేస్తుందా లేదా టెస్ట్ చేసుకొని ఇలా చూసారు కదా, షేప్ మంచిగా ఇది హోల్డ్ అవుతుంది కాబట్టి మనం మంటని ఆఫ్ చేసేసుకుందాం. ఆ తర్వాత మనం ముందుగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న నువ్వులన్నీ కూడా ఇందులోకి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ నువ్వుల్లో ఈ బెల్లం పాకం అంతా కూడా కలిసిపోయేట్టు ఇలా చక్కగా కలిపేసుకొని ఒక ప్లేట్లోకి సపరేట్గా తీసుకొని పెట్టేసుకుందాం. నేను ఈ ప్లేట్లో ముందుగానే నెయ్యి రాసి పెట్టుకున్నాను. ఈ ప్లేట్లోకి ఈ మిశ్రమం అంతా కూడా తీసి పెట్టేసుకున్నాను. నేను ఇక్కడ కొన్ని కూల్ వాటర్ కూడా తీసుకున్నాను. ఇది వేడిగా ఉన్నప్పుడే ఇలా చక్కగా ఇది మనము తీసుకుంటూ లడ్డూలు చుట్టుకోవాలి. ఈ మిశ్రమం చల్లగా అయ్యేసరికి ఇది ఇంకా గట్టిగా మారుతుంది. అలా కాకుండా ఇది వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా కూల్ వాటర్లో మన హ్యాండ్ని డిప్ చేసుకుంటూ ఇలా లడ్డూలన్నీ కూడా ప్రెస్ చేసుకోవాలన్నమాట.
అంతే అండి, చాలా సింపుల్. మనకు nuvvula laddu చాలా హెల్తీ, అందరికీ తెలిసిందే. సో ఇలా ఈ సింపుల్ వేలో ఈసారి ఈ nuvvula laddu చేసుకుని ట్రై చేయండి. చాలా అంటే చాలా tasty గా, అలాగే సూపర్ ఫుడ్ లాగా కూడా మనకు డైట్లో ఇంక్లూడ్ చేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేసేసేయచ్చు. ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you.